అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. Sai Vakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, నా మీద నమ్మకం విశ్వాసం ఉంటే విను నాయన. రేపు రాత్రి ఎనిమిది గంటలలోపు నీ కలకు సంబంధించిన శుభవార్త వింటావు నాయన. బిడ్డ, నీ జీవితంలో నువ్వు ఊహించనటువంటి ఒక కొత్త మార్పును చూడబోతున్నావు. ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి నీకు ప్రశాంతమైన జీవితాన్ని నీకు అందించబోతున్నాను నాయన. నువ్వు కోరుకున్న ధనాన్ని అందుకోబోతున్నావు. నీ మనస్సులోని బాధను తొలగించుకొని ఇకనైనా నీ బాబా తండ్రి చెప్పే మాటలను విను బిడ్డ. నువ్వు చేసేటువంటి కార్యాలలో విజయం అందలేదని బాధపడుతూ దిగులు పడుతూ ఉన్నావు కదా బిడ్డ. చెప్పే మాటలను ఆలకించు, నీ మనసు ప్రశాంతంగా మారుతుంది నాయన. నా మాటలను విన్న తర్వాత నువ్వు ఆనందంతో గంతులు వేస్తావు బిడ్డ. ధన సహాయం అంటే ఎవరో నీకు తెచ్చి ఇవ్వరు, అలాగే అని అప్పు కూడా కాదు నాయన. నువ్వు ఇప్పటి వరకు ఏ కార్యాన్ని అయితే తలపెట్టావో ఆ కార్యంలోనే నీకు ఉన్నతమైన స్థానం కలగబోతుంది నాయన. నీకు సహాయమైతే అందబోతుంది బిడ్డ. నీకంటూ ఒక గుర్తింపు లేదని బాధపడుతూ ఉన్నావు కదా. ఎవరైతే నిన్ను మెచ్చుకోవాలని ఆరాటపడుతున్నావో, ఎవరి ఉన్నత స్థాయిని చూసి నేను కూడా ఆ స్థాయికి రావాలని అనుకున్నావు, నువ్వు కోరుకున్న ప్రతి ఒక్కటి కూడా నీకు దక్కబోతున్నాయి నాయన.
నువ్వు తలపెట్టిన ప్రతి కార్యం కూడా ముందుకు సాగుతుంది. బిడ్డ, నువ్వు తలపెట్టిన కార్యంలో ఎంతో శ్రమించావు, ఎంతో కష్టాన్ని చూపించావు. నువ్వు పడిన కష్టానికి ప్రతిఫలం అందుకోబోతున్నావు నాయన. బిడ్డ చూడు, ఎవరో నీకు ధన సహాయం అందించనవసరం లేదు, అలాగని అప్పుగా కూడా ఇవ్వనవసరం లేదు. నీ కష్టమే నీకు ధనాన్ని సంపాదించి పెడుతుంది నాయన. బిడ్డ, నా ద్వారా మాత్రం నీ కార్యానికి సహాయం అందబోతుంది. స్వయంగా నేనే నీ ఇంటికి స్వయంగా రాబోతున్నాను. అశ్రద్ధగా ఉండి చేజార్చుకోకు నాయన. బిడ్డ, నువ్వు నా బిడ్డవు నాయన. నువ్వు దుఃఖించకూడదు. నువ్వు దుఃఖిస్తే నేను చూడలేను నాయన. నీకు తప్పకుండా నా ద్వారా సహాయం అందుతుంది. ఆ సహాయం కూడా రానే వచ్చింది నాయన. ఎవరో నీకు సహాయం అందించలేదని, నీ బంధువులు నిన్ను పట్టించుకోవడం లేదని కుమిలిపోతూ ఉన్నావు. నువ్వు అలా బాధపడవద్దు నాయన. నేను నీకు అండగా ఉంటాను కదా. నీకు ఈ సందర్భంలో ఒక మాటను చెప్పాలని అనిపిస్తూ ఉంది నాయన. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కేవలం అవసరానికి మాత్రమే ఏర్పడి ఉన్నాయనే విషయాన్ని గుర్తు చేసుకో నాయన. మనతో అవసరం తీరిపోయిన తర్వాత పట్టి పట్టనట్లుగా ఉంటారు. కాబట్టి అలాంటి వారి కోసం బాధపడనవసరం లేదు నాయన. నీ జీవితాన్ని సరిపడా ధనము నీకు అందబోతుంది. తప్పకుండా నా ద్వారా అయితే నీకు సహాయం అందుతుంది నాయన. నీ ఉన్నత స్థానాన్ని చూసి నీ బంధువులు కూడా నీ చుట్టూ మసులుతారు నాయన. వారితో నువ్వు ఏ విధంగా మసులుకోవాలో నీ గతాన్ని బట్టి అర్థం చేసుకో బిడ్డ. అధికంగా గ్రుడ్డిగా ఎవరిని కూడా నమ్మవద్దు. ఆ విధంగా నమ్మావు అంటే ముందుటి రోజులు అనుభవించవలసిన పరిస్థితులు ఏర్పడతాయి నాయన. కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డ. అధికంగా నమ్మవద్దు అని ఎందుకు అంటూ ఉన్నాను అంటే, ప్రస్తుత సమాజంలో ఎవరికి వారే గందరగోళమైన పరిస్థితులను అనుభవిస్తూ ఉన్నారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అనే గందరగోళమైన పరిస్థితులలో మునిగిపోతున్నారు నాయన. నువ్వు కష్టాలలో ఉండి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఎవరూ కూడా నిన్ను పట్టించుకోలేదు, ఎవరూ కూడా పలకరించలేదు. ఇది నిజమే కదా బిడ్డ. వారి దగ్గర పుష్టిగా ఉన్నా కూడా నీకు సహాయం చేసేదానికి ఎవరూ కూడా ముందుకు రాలేదు. కాబట్టి అలాంటి వారు ఇక నువ్వు ఉన్నతమైన స్థానంలో ఉంటావు కాబట్టి నీ చెంతకు చేరే అవకాశం ఉంది నాయన. కాబట్టి నువ్వు అలాంటి వారిని దూరంగా ఉంచడం చాలా మంచిది నాయన.
బిడ్డ, ఇక మీదట అయినా చాలా జాగ్రత్తగా ఉండి వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ప్రతి పైసాకు విలువను ఇస్తూ నీ కుటుంబానికి అవసరమైనవి అన్నీ అందించు. నీకు అంతా మంచే జరుగుతుంది నాయన. నువ్వు కోల్పోయిన జీవితం నీకు మరలా అందబోతుంది. సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తావు నాయన. బిడ్డ, వారిని మాత్రం నీకు అందనంత దూరంగా ఉంచు. వారు ఎవరంటే నీ ముందు ఒక మాట, నీ వెనుక ఒక మాట చెప్పేవారిని మాత్రం నీకు అందనంత దూరంలో ఉంచు. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకు నాయన. ఇక మీదట నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.